అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. వరాహి అమ్మవారి అవతార రహస్యమేమిటి? ఆమె చుట్టూ ఉన్న కథలేమిటి? అమ్మవారి గురించి ఒక విశేషమైన నిజమైన అనుభవాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ కథను పూర్తిగా చూసిన తరువాత మీ మనసులో భయం తగ్గుతుంది మరియు అమ్మవారి శక్తి మీద నమ్మకం పెరుగుతుంది. మొదటి నుంచి చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. పురాణాల ప్రకారం నారాయణుడు వరాహ అవతారాన్ని స్వీకరించినప్పుడు ఆ శక్తికి అనుయాయిగా ఆ వరాహముఖం కలిగిన శక్తి రూపంగా వరాహ అమ్మవారు అవతరించారని తంత్ర గ్రంథాలు చెబుతున్నాయి. ఆమె అష్టమాతృకలలో ఒకరు, దేవతల ఆర్మీలో శక్తివంతమైన సైన్యాధిపతి. ధర్మానికి భక్తులకు రక్షణకై శత్రువులను ధ్వంసం చేసేందుకు వరాహి అమ్మవారు అవతరించారు. వరాహి అమ్మవారి తంత్ర పూజలు రాత్రి పెన్నె పన్నెండు గంటల తర్వాత మాత్రమే చేస్తారు. ఆమెను నిశాచారిణి అంటారు. అంటే రాత్రివేళ ప్రభావాన్ని చూపే దేవత. భయానికి భయమే ఆమె ఆయుధం. ఆమె రూపం భయమును కలిగించిన ఆ భయము వలనే శత్రువులు దెబ్బతినే శక్తులు పారిపోతాయి. ఇది ఒక రక్షణాత్మక రూపం. ఆమె కనిపించదు, కానీ ఉంటుంది. దేశంలో కొన్ని గుప్త పీఠాలు ఉన్నాయి. అక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా కనిపించరు, కానీ శక్తి అనుభవం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఉదాహరణకు తంజావూరులోని అరణ్యపీఠం. అక్కడ అమ్మవారి దర్శనం రాత్రి ఒంటి గంటకు మాత్రమే జరుగుతుంది. పాదనాదమే శత్రు సంహారం. కొన్ని తాంత్రికులు చెబుతారు, వరాహి అమ్మవారి పాదాల చప్పుడే అలక్ష్మి శక్తులను పారద్రోలుతుంది అని. అమ్మవారి ఉపాసకుల కళ్ళల్లో ఆమె రక్షణగా వస్తుంది. బయట కనిపించకపోయినా నిద్రలో ఉన్న వారిని అమ్మవారు రక్షిస్తారని విశ్వాసం. అమ్మవారి గురించి జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. భక్తురాలి పేరు పద్మ. పేరు మార్పు చేసి చెప్పాం. ప్రాంతం విజయవాడ. సంఘటన సంవత్సరం రెండు వేల పంతొమ్మిది. పద్మగారు ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన గృహిణి. ఆమె భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవారు. వారి కుటుంబం చిన్నదైనా సంతోషంగా ఉండేది. కానీ రెండు వేల పద్దెనిమిదిలో అకస్మాత్తుగా భర్త ఉద్యోగం పోయింది. అప్పటి నుంచి వారి ఆర్థిక సమస్యలు, కుటుంబ కలహాలు మొదలయ్యాయి. అంతేకాదు, బంధువులందరూ వారిని దూరంగా చూడటం మొదలుపెట్టారు. అప్పుడే ఆమెకు ఒక స్నేహితురాలు వరాహి అమ్మవారి గురించి చెప్పింది. ఆమె సూచనతో పద్మగారు వరాహి నవరాత్రుని గురించి పాటించడం మొదలుపెట్టారు. తొమ్మిది రోజులు వరుసగా పాటించారు. ప్రతిరోజు ఉదయం రాత్రి అమ్మవారి నామజపం, ఓం ఐం హ్రీం శ్రీం గ్లైం వారాహే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి, సబ్బులేని నీటితో స్నానం చేసి, పసుపుతో పూజ చేసి గురువారం రోజున తాంబూలం సమర్పించారు.
చిన్నపాటి నైవేద్యం చక్కెర పొంగలి, పాయసం పెట్టేవారు. అలా తొమ్మిది రోజులు జరిగిన తర్వాత తొమ్మిదవ రోజు రాత్రి ఆమెకు కలలో ఒక బంగారు కిరీటం ధరించిన అమ్మవారు కనపడినట్లు చెప్పారు. నీవు నన్ను పిలిచినవి వృధా కాదు, నీ ముళ్ళు నేను తీయటానికి సిద్ధమయ్యాను అని అమ్మవారు కలలో చెప్పారు. అదే వారం ఆఖరులో ఆమె భర్తకు గతంలో తిరస్కరించిన ఒక కంపెనీ నుంచి అపాయింట్మెంట్ కాల్ వచ్చింది, ఇంకా మంచి జీతంతో. ఆమె ఆ రోజు నుంచి వరాహి అమ్మవారిని ప్రతి నెల అమావాస్య రోజు పూజిస్తూ వచ్చారు. ఇప్పటికీ ఆమె ఇంటిలో చిన్న వరాహ మండపం ఉంటుంది. పక్కింటి వారు కూడా ఆమెకు శరణుగానం వచ్చి పూజలు చేయడం మొదలుపెట్టారు. నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి అమ్మవారి తంత్ర అనుగ్రహం ఒక గోప్యమైన అస్త్రంలా పనిచేస్తుంది. పూనకం కాదు, భక్తి, నియమం మరియు విశ్వాసం, ఇవే వరాహి తల్లి ఆజ్ఞ. భయమే ఆయుధం, రక్షణే అమ్మవారి రూపం. నీవు పిలిస్తే అమ్మవారు నిన్ను వదలరాదు. జై వరాహి మాత. మీకు ఈ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.